ఇప్పటి వరకు అంతా సవ్యంగానే సాగింది. ఇక ఎలా ముందుకు వెళ్తుంది అనేది, ఎందుకంటే ఇప్పటి వరకు టీడీపీ Janasena వాళ్ళిద్దరూ భేటీలు అయ్యారు. Chandrababu నాయుడు గారు Pawan కళ్యాణ్ గారు లెక్కలు వేసుకున్నారు. ఆయన కూడా ఓపెన్గా ఒక 60 సీట్ల వరకు 1/3 ఇస్తే బాగుంటుంది అనుకున్నారు. తర్వాత ఇది ఇప్పుడు కాదు, లాంగ్ టర్మ్ వ్యూహం మాది, 2029కి నేను అడుగుతున్నాను, ఇప్పుడు ఎన్ని ఇచ్చినా తీసుకుంటున్నాం అని చెప్పి వాళ్ళే ఒక లెక్క చెప్పారు. రకరకాల ప్రచారాలు అయితే జరిగాయి. అంటే ఎక్కడ చూసినా ఒక అండర్స్టాండింగ్, అంతా సవ్యంగా నడిచింది. కానీ ఇప్పుడు బీజేపీ ఎంటర్ అయితే, బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఇంకా సవ్యంగా సాఫీగా నడుస్తుందా, నల్లేరు మీద నడకేనా, లేదంటే కొత్త ఇబ్బందులు వస్తాయా? అయితే Chandrababu నాయుడు గారు Pawan కళ్యాణ్ గారు అయితే సీట్ల విషయంలో పొత్తుల విషయంలో క్లారిటీకి వచ్చేసారు అనే ప్రచారం మొదటి నుంచి జరుగుతుంది. అలాగే భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే దాని మీద కూడా ఇద్దరి దగ్గర ఒక లెక్క ఉందట. ఆ లెక్కనే తీసుకెళ్లి అమిత్ షా ముందు పెట్టారు అనేది ఒక ప్రచారం. కాకపోతే దానికి అమిత్ షా అంగీకరించారా, లేదంటే వాళ్ళు ఎప్పుడు వీళ్ళు ఇంకా ఒక కసరత్తు చేసి ఒక పేపర్ మీద పెట్టుకుని వెళ్ళాలి, కానీ వాళ్ళు ఆల్రెడీ బ్రెయిన్లోనే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మనకి ఎన్ని సీట్లు కావాలి, ఉత్తరప్రదేశ్లో ఎన్ని సీట్లు కావాలి, గుజరాత్లో ఎన్ని సీట్లు కావాలి, ఇలా రకరకాల లెక్కలు వాళ్ళకు ఉంటాయి పొత్తులు పెట్టుకుంటే కనుక. సో అటువంటి నేపథ్యంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించి వాళ్ళు ఒక లెక్క ముందు పెట్టడంతో వీళ్ళిద్దరూ షాక్ అయ్యారు. అందుకే ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు పొత్తుల విషయంలో అనేది. ఈ పొత్తు సజావుగా సాగుతుందా లేదా అనేది ఒకటి. వీళ్ళిద్దరూ మాత్రం మేము ప్రిపేర్డ్గానే ఉన్నాము అంటున్నారంట Janasena టీడీపీ నాయకులిద్దరూ కూడా. ఒకవేళ వీళ్ళ లెక్క వాళ్ళ లెక్కతో సరిపోతే కనుక బీజేపీని పక్కన పెట్టి టీడీపీ Janasena ముందుకెళ్ళడానికి సిద్ధమవుతున్నాయి అనేది ఒక ప్రచారం.